ఫ్రంట్ ఇలా పోట్లీ బాల్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. లోడింగ్ పద్ధతిలో ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కంటే కూడా ముప్పావు ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి ఫోల్డింగ్ వైపు. ఇప్పుడు ఇక్కడ టక్ ఇచ్చుకోండి ఎక్స్ట్రా తీసుకున్న దగ్గర. దీన్ని ఇప్పుడు మెయిన్ పీస్ లైనింగ్ అటాచ్ చేసేసుకోండి పాదం ఖర్చు గ్యాప్ ఉండేలాగా. ఇక్కడ టక్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ పైన మనం స్కేల్తో ఇలాగా డ్రా చేసేసుకోవాలి. పోట్లీ బాల్స్ అనేది థర్మోకోల్ బాల్ తోటి నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను, ఆపోజిట్ కలర్. మీకు ఒకవేళ పల్చని క్లాత్ అయితే క్లాత్ తోటే రెడీ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ పైన నెక్ అనేది ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి మీకు ఎంత గ్యాప్లో కావాలో ఆ మార్కింగ్ పెట్టుకోండి. అక్కడి నుంచి పోట్లీ బాల్స్ అనేది కరెక్ట్గా మార్కింగ్ పైన ఉన్నాయా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మనం టక్ ఇచ్చాం కదా, దీన్ని కరెక్ట్గా దీనిపైకి వచ్చేలాగా ఇలా స్టిచ్ వేసేసుకుంటే మనకి లోపల అనేది ఎక్కడ దారాలు రాకుండా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది పద్ధతిలో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయక్కర్లేదు, జాయిన్ చేయక్కర్లేదు. బయట చాలా నీట్గా ఉంటుంది. లోపల హెమ్మింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. నెక్కి పైపింగ్ చేసుకోవచ్చు లేదా మెడపట్టి వేసుకోవచ్చు. ఫుల్ వీడియో అనేది కింద ఇచ్చాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.